తత్వదర్శనార్థివై నీవు నీ గృహాన్ని ఇప్పుడు దేవాలయంగా మార్చావు. ఇది మొదటి పరిణామం. మరి ఇప్పుడు తత్వదర్శనార్థి దేవాలయంగా మార్చేసేటప్పుడు ఇల్లంతా ఏమైపోయింది? నువ్వు అందరూ దివ్యత్వాన్ని అనుభవిస్తున్నవారే, ఆ దైవీ లక్షణాలతో జీవిస్తున్నవారే. ఆ రీతిగా జీవించడం ప్రారంభమైన తర్వాత మళ్ళా నిన్ను వెళ్ళమన్నారు, ఈసారి ఆశ్రమాలకు వెళ్ళమన్నారు. దేవాలయం టైం అయిపోయింది నీకు, నువ్వు ఇప్పుడు మహానుభావుల దగ్గరికి వెళ్ళు అన్నారు. అంటే ఇంటిని దేవాలయంగా మార్చుకున్నవాడు ఎవడో వాడే గురువును ఆశ్రయించగలుగుతాడు. లేకపోతే ఆ స్థాయికి నువ్వు వచ్చేంత వరకు నువ్వు దేవాలయాలకు వెళ్ళాల్సిందే. అలా పెట్టారనమాట. అందుకని ఏం చేశారు, కృత్య చాంద్రాయణాది వ్రతములన్నీ పెట్టారు. పెట్టి నువ్వు ఇంటి దగ్గర చేయరా బాబు, దేవాలయంలో కాదు, ఇవన్నీ చెయ్యి. చేసి నువ్వు నీ ఇంటిని దేవాలయంగా మార్చుకో. మార్చుకుని ఇప్పుడు ఏదైనా మహనీయుణ్ణి 4 మాసముల పాటు చాతుర్మాస వ్రతానికి ఆశ్రయించు అన్నారు. ఏమిటా చాతుర్మాస వ్రతంలో నీకు చెప్పేది అంటే, దేహమే దేవాలయం. నీ ఇల్లు కాదురా బాబు దేవాలయం, దేహమే దేవాలయం, జీవుడే సనాతన దైవం. ఈ సత్యాన్ని గుర్తెరిగేట్టు చేయడానికి చాతుర్మాస వ్రతం. ఎందుకని ఆ చాతుర్మాస వ్రతంలో ఉదయం సాధన పంచకమని, సాయంత్రం యతి పంచకమని, లేక మనీషా పంచకమని, ఈ రకంగా అద్వైత స్తోత్రాలని ప్రకరణ గ్రంథాలని వివరించి చెప్తూ ఉంటారు. అట్లా అద్వైతంలో ఉన్న విశేషం ఏమిటంటే దేహమే దేవాలయం, జీవుడే సనాతన దైవం అనేటటువంటి నిర్ణయానికి నిన్ను చేరుస్తుంది. ఈ రీతిగా అప్పుడు ఏమైపోయింది నీకు? ఇప్పుడు మొదట్లో ప్రారంభ దశలో ఉన్నప్పుడు దేవాలయం ఎక్కడో ఉంది, దేవుడు ఎక్కడో ఉన్నాడు. 7 కొండల పైన ఉన్న దేవుడు క్రమేపీ నీ వివేకం పెరిగే కొద్దీ, విజ్ఞానం పెరిగే కొద్దీ, వికాసం పెరిగే కొద్దీ నీ ఇల్లే ఒక దేవాలయంగా మారింది. ఇంకా నువ్వు జ్ఞానరత్నాలను సేకరించే కొద్దీ, తత్వదర్శనాన్ని పొందేటటువంటి జీవనం జీవించే కొద్దీ దేహమే దేవాలయంగా మారింది. మరి ఇట్లా మార్చుకుంటూ పోయినవాడు కదా పరిపక్వత చెందినవాడు. అట్లా నిరంతరాయంగా ప్రతి అంశంలోనూ ఆ సద్గురువు యొక్క ఆశ్రయాన్ని గమనిస్తూ తనను తాను తొలగించుకోవాలి. ఇది మానసిక ఆశ్రయం. ఇప్పటి వరకు మనం ఏం చేస్తున్నాం? నీ సొంత ప్లాన్లు వేస్తూ ఉంటాం. నీ సొంత ప్లాన్లు వేసుకుని దాని ప్రకారం జీవిస్తూ ఉంటాం.
కానీ ఇప్పుడు ఎలా జీవిస్తాడంటే అంతా ఈశ్వరేచ్ఛ, సర్వార్పణ స్థితి, సద్గురువు యొక్క ప్రణాళికని అమలు చేయడానికి మాత్రమే ఇక నా జీవితం అనే నిర్ణయానికి వచ్చేసాడు అంతే. ఎందుకని? I have nothing personal. ప్రతి వ్యక్తికి జీవితం అంతా ఏమంటున్నారు వాళ్ళందరికీ ఒకటే సమస్య, నా పర్సనల్ లైఫ్ నాకు ఉండాలి కదా అంటాడు.
నా పర్సనల్ టైం నాకు.
నా పర్సనల్ టైం నాకు ఉండాలంటాడు. అధ్వానం అదేమిటో అర్థం కాదు, ఈ పర్సనల్ అంటే ఏమిటో ఎవరికి తెలియదు. మరి అంటే అర్థం ఏంటి? మానవుడు సంఘజీవి. కానీ ఇప్పుడు నువ్వేమంటున్నావు? నాకు సంఘంతో పని లేదు అంటున్నావు. అప్పుడు సెల్ఫ్ సెంటర్డ్ అయిపోవటంలా, స్వార్థజీవి అయిపోవటంలా అయిపోయింది అప్పుడు.
పర్సనల్ అనగానే సంఘం
అంటే సంగత్వాన్ని దూరం చేసేది ఏదో అది సంఘం. ఒక సంఘాన్ని ఏర్పరచుకున్నాము అంటే ఆ సంఘం వల్ల నీకేంటి ప్రయోజనం అంటే సంఘత్వాన్ని పోగొట్టాలి. అది నీకు అసంగుడు అవ్వాలి నువ్వు. ఆ అసంగ స్థితికి వచ్చేసావంటే అప్పుడు ఆ సంఘ ప్రయోజనం అయిపోతుంది. ఎందుకని? ఆ అసంగ స్థితి వల్ల నీకు సమాధి స్థితి లభిస్తుంది. నీవు దేవుడు అని తెలుసుకున్న తర్వాత, అంటే దేహమే దేవాలయము, జీవుడే సనాతన దైవం అని తెలుసుకుంటే ఏమిటండి ప్రయోజనం అన్నావు అనుకో, ఒకటే ప్రయోజనం నాయన, నీ దివ్యత్వాన్ని అందరికీ పంచిపెట్టగలిగే సమర్థత వస్తుంది. ఇప్పటి వరకు నువ్వు ఎలా ఉన్నావంటే దివ్యత్వాన్ని గుర్తించడానికి మాత్రమే పనికొచ్చావు. ఇప్పుడు గుర్తించావుగా, నీవీశ్వరుడు అని తెలుసుకున్నావుగా, ఇప్పుడు నువ్వేం చేయాలట? ఏ దివ్యత్వం అయితే నువ్వు తెలుసుకున్నావో ఆ దివ్యత్వాన్ని ప్రకటించేటటువంటి పనిముట్టుగా మారిపోతావు. ఎప్పుడైతే సదా దివ్యత్వాన్ని ప్రకటిస్తూ ఉంటావో ఏమైపోతావు? అప్పుడు దేహివా దేహానివా? దేహం యొక్క స్ఫురణ లేదు అప్పుడుగా, సదా దేహివా అయిపోతావు. ఆ అక్షర పురుష స్థితిలో నిలబడిపోతావు. దేహం అంటే క్షర పురుషుడు, దేహాత్మ భావన క్షర పురుషుడు. ఆ అంతరాత్మ ఎవరైతే ఉందో ఆ అంతరాత్మ అక్షర పురుషుడు. సదా అంతర్యామిగా అక్షర పురుషుడుగా ఆత్మభావంలో నిలకడ చెందిపోయి దివ్యత్వాన్ని ప్రకటిస్తూ ఉంటాడు. అందరిలో ఉన్నటువంటి దివ్యత్వాన్ని మేల్కొల్పగలిగే శక్తి వచ్చేది. నీ దర్శన స్పర్శన సంభాషణముల చేత వారిలో దివ్యత్వం మేల్కొంటూ వారు వారి వారి మార్గాన్ని మార్చుకుని ఉత్తమమైనటువంటి జీవనాన్ని జీవిస్తూ. కాబట్టి ఆదర్శవంతమైన జీవనం నుంచి నీవు సుజ్ఞాన జీవితాన్ని జీవించాలి. ఆదర్శం సరిపోదని ముక్తికి చెప్పాడు.
హ్మ్.
ఎందుకని అంటే నువ్వు గురుగీతలో ఎట్లా అయితే సదాశివుడు బోధించాడో ఆ లక్షణాలతో నువ్వు జీవించాలి.
హ్మ్. హ్మ్.
అందుకని అందరినీ గురుగీత చదవమంటారు. అంటే ఆ లక్షణాలతో గురువు ఎక్కడో ఉన్నాడని అనుకుంటూ ఉంటాడు ఎప్పుడు కూడా.
హ్మ్.
ఈ భేద బుద్ధి పోగొట్టుకోవాలన్నమాట. గురువు నీ హృదయంలో ఆ లక్షణాలతో ప్రకాశిస్తున్నాడు. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తదం దర్శితం ఏన మై శ్రీ గురవే నమః. ఈ రీతిగా గురుగీత అనేక లక్షణాలు చెప్తుంది. అవన్నీ ఎవరి లక్షణాలు? సద్గురుమూర్తి యొక్క లక్షణాలుగా చెప్తుంది. ఎవరా సద్గురుమూర్తి అంటే నీ లోపలే ఉన్నాడు అన్నమాట.
హ్మ్.
నీ బయట భౌతికంగా వెతికితే జరిగే పని కాదు నాయన ఇది. నీవు నీ జీవితాన్ని మార్చుకో, రీఓరియంట్. నీవు జీవన ధర్మాన్ని, దృష్టిని మార్చుకోవాలి నాయన.
హ్మ్.
నువ్వు కేవలం ఆదర్శవంతంగా జీవిస్తే చాలదు, నీవు ఉత్తమ పురుషునిగా జీవించాలి.
హ్మ్. హ్మ్.
ఆ పురుషోత్తమ స్థితిని పొందడానికి అనువైనటువంటి జీవనాన్ని జీవించాలి.
హ్మ్.
అట్లా ఎప్పుడైతే జీవించావో నీ యొక్క ప్రతి కదలిక, ప్రతి మాట, ప్రతి చేత, ఆఖరికి నీ నిద్ర, ఏదైనా సరే నీ దేహం కూడా దివ్యత్వాన్ని ప్రకటిస్తూ ఉంటుంది. అది వస్తువుగా జడం, కానీ అది దివ్యత్వాన్ని ప్రకటిస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
లడ్డు వాస్తవానికి జడం, అవునా కదా? అదే ప్రసాదం అయితే దివ్యత్వాన్ని ప్రకటిస్తూ ఉంటుంది.
దివ్యత్వం.
ఏమిటి తేడా అంటే నీలో మేలు కొలిపే తేడా.
హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
నీలో దివ్యత్వాన్ని మేలుకొల్పగలిగితే అది ప్రసాదం.
ప్రసాదం.
అర్థమైందా? నీ ఆకలిని చల్లారిస్తే జడం.
అంతేగా. హ్మ్.
అర్థమైందా? చార్వాక దర్శనానికి అద్వైత దర్శనానికి భేదం ఇదే.
హ్మ్.
చార్వాక దర్శనం నీ ఆకలిని చల్లార్చడానికి పనికొస్తుంది.
హ్మ్.
అద్వైత దర్శనం నీవు దైవం అని తెలుసుకోవడానికి పనికొస్తుంది.
హ్మ్.
ఎంత తేడా ఉంది?
హ్మ్.
అర్థమైందా? కాబట్టి మానవుడు చక్కగా బ్రహ్మసూత్రాలు కూడా మొట్టమొదటి అందుకే చార్వాక దర్శనంతో ప్రారంభించి అద్వైత దర్శనంతో ముగిస్తారు బ్రహ్మసూత్ర భాష్యాన్ని. అందుకని సూత్రభాష్యకృతం దేవం, ఆ సూత్రభాష్యం తెలిసిన వారందరూ దైవస్వరూపులు.
హ్మ్. హ్మ్.
ఎందుకని అంటే వారు అద్వైత దర్శన దృష్టితో ఉన్నారు, అభేద దృష్టితో ఉన్నారు. ఆ రీతిగా ఎవరైతే నిలకడ చెందారో ఇప్పుడు వాడు జీవిస్తున్నాడని అందామా?
ఎందుకని అంటే ఆ జీవన ధర్మాలను వాడు పాటించటం.
హ్మ్.
మరి నా వలనే ఉన్నాడు కదండి, నా వలనే తినుతున్నాడు, నా వలనే పరుండుతున్నాడు కదా, అందువేమో చూచేవారికి అట్లున్నది అన్నారు అంతే.
హ్మ్. హ్మ్.
చూచేవారికి అట్లున్నది అంతే.
అట్లున్నది.
ఎందుకనిట ఆ స్థితిని అనుభవిస్తే కానీ నీకు తెలియదు.
హ్మ్.
కాబట్టి తురీయమును గురించి బాగా వ్యాఖ్యానించండి అంటే మెలకువ కళ నిద్రల గురించి వ్యాఖ్యానించమంటే వ్యాఖ్యానించగలవేమో కానీ తురీయమును వ్యాఖ్యానించలేవు కదా.
మాటల కన్నా.
ఎందుకని అంటే అది అనుభవించవలసిందే అని అన్నారు అంతే.
హ్మ్. హ్మ్.
అది అనుభవైక వేద్యం.
హ్మ్.
కాబట్టి ఈ అంతర్ముఖ ప్రయాణం ద్వారా నువ్వు ఆ తురీయ స్థితిని సాధిస్తావు.
హ్మ్.
గురువును మానసికంగా ఆశ్రయించడం ద్వారా నిన్ను నీవే కోల్పోతావు, నిన్ను నీవే తొలగించుకుంటావు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే తొలగించుకున్నావో అప్పుడు అంతటా ఉన్నది ఒకే గురువే కదా, అందరిలో ఉన్నది ఒకే గురువే కదా, అవునా కదా?
హ్మ్.
అదేగా దక్షిణామూర్తి స్తోత్రంలో వ్యోమవత్వ్యాప్త దేహాయ దక్షిణామూర్తయే నమః మూర్తిభేద విభాగిని. నువ్వన్నీ మూర్తులుగా చూస్తున్నావు కదా నాయన, అది లాభం లేదు. భగవాన్ రమణులు వేరే, అరవిందులు వేరే, రామకృష్ణులు వేరే, అమ్మ వేరే, అయ్య వేరే, ఈ లాభం లేదు నాన్న. ఇది జీవభావ పద్ధతి.
హ్మ్.
కాబట్టి నువ్వు ఆత్మభావంతో చూస్తే నీ మూర్తి భేదములన్నీ పోతాయి, ఆశ్రమ భేదములన్నీ పోతాయి. నెటిలో ముండి లుంచిత కేశ కాషాయాంబర బహుకృత వేష, ఇవన్నీ ఉన్నాయా ఇప్పుడు అక్కడ అంటే ఆత్మభావంలో లేవు.
హ్మ్.
బ్రహ్మానందం అనేటటువంటి బ్రహ్మానుసంధాన ప్రభావం చేత నీకు కలిగిన బ్రాహ్మీభూత స్థితి వలన నీకు తుర్యం లభించింది. అంటే బ్రాహ్మీభూత స్థితి లేకుండా తుర్యం సాధ్యం కాదు.
హ్మ్.
కాబట్టి అట్టి బ్రాహ్మీభూత స్థితిని పొందవలనంటే సాంఖ్యతారక మనస్క పద్ధతి అనేటటువంటి సాంప్రదాయక విద్యను అనుసరించి నీ యొక్క సంఖ్యలని నువ్వు విడగొట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు సాంఖ్యం తెలుసుకోవాలి అంటే అది శాస్త్రంగా తెలుసుకోమని కాదు అర్థం, ఆ పంచీకరణం తెలుసుకోమన్నారు.
హ్మ్.
ఆ పంచీకరణం తెలుసుకుని నువ్వు ఏ నిర్ణయం పొందాలి అనేది ముఖ్యం.
హ్మ్.
నేను జ్ఞాతను పిండాండ పంచీకరణ తెలుసుకున్నాను, నీకు అంతటా జ్ఞాతని గుర్తించగలిగే శక్తి రావాలి.
ఆ!
బ్రహ్మాండ పంచీకరణం తెలుసుకున్నావు, అంతటా ఆ కూటస్థుని గుర్తించగలిగే తెలివి రావాలి.
హ్మ్.
కాబట్టి పంచభూతాత్మకము, పంచశక్త్యాత్మకము, పంచతన్మాత్రలతో అధిష్టాన దైవములతో కూడుకుని ఉన్నది బ్రహ్మాండం, అది సూక్ష్మం.
హ్మ్.
అది హిరణ్మయ కోశం,
హ్మ్.
దానికి అధిష్టానం హిరణ్య గర్భుడు, ఆయనే కూటస్థుడు.
హ్మ్.
స్థావర జంగమాత్మకంగా జడచేతనాత్మకంగా ఉన్నటువంటి సమస్త సృష్టి ఈ హిరణ్య గర్భుడి వశమే. మరి పిండాండానికి వ్యక్తికి వచ్చేసావు. అప్పుడు ఇంద్రియాలు, విషయాలు ఆయా 5 5 25 తత్వములుగా నీలో అవి వ్యక్తిగా ప్రకాశిస్తున్నాయి.
హ్మ్.
కాబట్టి సర్వత్రా ఉన్న ప్రకాశ లక్షణాన్ని గుర్తించగలిగేటటువంటి తురీయ స్థితికి నువ్వు చేరినప్పుడు మాత్రమే నీవు ఆ ఆత్మానుభూతిని అనుభవించగలుగుతున్నావు, నీవు ఆ బ్రహ్మానుసంధానం చేయగలుగుతున్నావు. అప్పుడు మాత్రమే బ్రహ్మనిష్టకు కావలసినటువంటి మహావాక్య విచారణ నీకు ఉపయుక్తం అవుతుంది. ఈ రీతిగా నీవు అంతర్ముఖ ప్రయాణాన్ని పూర్తి చేయాలి కదా.
అవును.
క్షరపురుష స్థితి నుంచి అక్షర పురుష స్థితికి, అక్షర పురుష స్థితి నుంచి పురుషోత్తమ ప్రాప్తి అనేటటువంటి నిర్ణయానికి పరిణామం చెందించేటటువంటి ఈ అంతర్ముఖ ప్రయాణం చతుర్విధ దివ్యయానాలుగా ఉన్నది.
హ్మ్.
మరి ఈ చతుర్విధ దివ్యయానాలని మానవుడు లక్షించి పూర్తి చేయాలి కదా. భౌతికమైనటువంటి లక్ష్యాలు అశాశ్వతములు, తాత్కాలికం. కానీ జీవన భాగం అంతా అవే ఆక్రమించి ఉండేటప్పటికి ఏమైంది?
లక్ష్యం అదే కదా!
నశ్వరమైనటువంటి వాడిని ఆశ్రయించడం వలన వేదనలు అనుభవించేటటువంటి దశ పోల.
హ్మ్.
అల్టిమేట్గా నీ గొడవ అంతా ఏమిటి? దుఃఖరాహిత్యం, అంతేనా?
హ్మ్. హ్మ్.
కాబట్టి నీవు ఏం చేస్తే దుఃఖం పోతుందయ్యా అని అడిగారు శంకర భగవత్పాదులు. శోకం తరతి ఆత్మవిత్,
హ్మ్.
ఒక వాక్యంలో చెప్పేశాడు అంతే.
హ్మ్.
శోకం తరతి ఆత్మవిత్, దుఃఖాన్ని పోగొట్టుకోవాలంటే ఆత్మను తెలుసుకోవయ్యా బాబు.
హ్మ్. హ్మ్.
ఆత్మను తెలుసుకుంటే దుఃఖం పోతుంది అంతే, ఇంక వేరే మార్గం లేదు.
హ్మ్.
నువ్వు ఎన్ని మార్గాల్లో ప్రయాణం చేసినా ఆయా మార్గానుసరణీయమైనటువంటి దుఃఖం తప్పదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి శాశ్వత దుఃఖ నివృత్తికి మార్గం ఏమిటి అని అంటే ఒకటే ప్రశ్న, సమాధానం కూడా ఒకటే, శోకం తరతి ఆత్మవిత్, ఆత్మను తెలుసుకో.
హ్మ్.
మరి ఏమండి నాకు ఎట్లా తెలియజెప్తారండి మీరు? అరే మళ్ళా మొదటికి వచ్చావు కదా.
హ్మ్.
అంటే ఎప్పటికప్పుడు బుద్ధి ఏం చేస్తుంది అంటే దానికి సాపేక్ష దర్శనమే అలవాటు.
హ్మ్.
అభ్యాసం ఏమిటంటే దానికి సాపేక్ష దర్శనం, అంటే కంపేర్ అండ్ కాంట్రాస్టే చేస్తుంది అంతే.
అపేక్ష దర్శనం. హ్మ్. అవును సార్.
దాని తెలివితేటలు అంతే.
హుహు.
ఉప్పు పంచదార రెండు తెల్లగా ఉంటే రెండింటినీ ఏదో ఒక రీతిగా ఇంద్రియ జ్ఞానయుక్తముగా చూడనిదే అది గ్రహించజాలదు.
హ్మ్.
అంటే పంచ జ్ఞానేంద్రియాల ద్వారా తెలుసుకున్నటువంటి దానిని మాత్రమే గుర్తించగలిగే పరిమిత జ్ఞానం కలిగినటువంటిది బుద్ధి.
హ్మ్.
నువ్వు దాన్ని నమ్ముకున్నావు. దాన్ని నమ్ముకుంటే ఏం చేస్తే ఇప్పుడు అది మసలో లేకపోతే దొంగో తెలియని అజ్ఞాన అవస్థలో దాన్ని ఆశ్రయించావు. దొంగ అనుకుని ఆశ్రయించావు, అది చివరికి ఏమని తేలింది?
మొత్తం
అంతే. మరి మొసలి మీద ఎక్కిన వాడు క్షేమంగా చేరగలుగుతాడా? ఈ రీతిగా మరణ భయాన్ని పొంది ఈ బుద్ధిని ఆశ్రయించిన వారందరూ తప్పక మృత్యు భయాన్ని పొందుతున్నారు అన్నమాట. కాబట్టి ఏ మృత్యువు చేతైతే నీకు వేదన కలుగుతుందో ఆ వేదన లేకుండా చేయగలిగేటటువంటి విద్య ఆత్మవిద్య. అంటే వాడు మృత్యువుకు భయపడడు, మరణాన్ని ఒక మార్పుగా చూస్తాడు. అసలు నాకు మరణంతో పనే లేదండి, నాకు ఏం పని దానితో, ఆ మార్పుతో నాకేం పని లేదు. జననం ఒక మార్పు, మరణం ఒక మార్పు, ఈ మార్పులతో నాకేం పని లేదండి. I have dropped it అన్నాడు. జిడ్డు కృష్ణమూర్తి అంటాడు, the curtain is unveiled అంటాడు. ఒకటే వాక్యం, the curtain is unveiled అన్నాడు.
అంతే.
అన్నమయ్య అన్నాడు, తెరతీయరా తిరుపతి దేవరా. కాబట్టి పెద్దలు చెప్పారు. ఏం చెప్పారు? అమ్మ దయ అయితే తెర తొలగిస్తుంది, అయ్య దయ అయితే అన్నీ ఉన్నట్టే, అమ్మ దయ అయితే తెర తొలగిస్తుంది అన్నారు పెద్దలు.
అన్నీ ఉన్నాయి.
ఎవరు ఏ రీతిగా చెప్పినా పండవలసింది నువ్వే. ఇది నేను ప్రతి ఒక్కరిని హెచ్చరించేది. వాళ్ళందరూ సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నవాళ్ళు, అందుకునే వారిదే అక్కడ ప్రాధాన్యత, అంతేనా కదా? స్కూల్ పెట్టారండి, ఆ స్కూల్లో పాఠం నేర్చుకునేవాళ్ళు లేకపోతే ప్రయోజనం ఏముంది? ఇప్పుడు అన్ని చోట్ల ఇదే సమస్య. మన దేశంలో అన్నీ అధ్యాత్మ విద్యకి సంబంధించినటువంటి పాఠశాలలు, అది దేవాలయాలే కావచ్చు. పూర్వం ప్రతి ఇల్లు పాఠశాలే, ఇప్పుడు ఎక్కడో పాఠశాలలు వెతుక్కుంటున్నాం. అట్లాంటిది ఎన్నో ఆశ్రమాలు, ఎన్నో క్షేత్రాలు, ఎన్నో దేవాలయాలు, ఎంతోమంది మహానుభావులు, ఎన్నో విద్యాలయాలు. మరి ఈ విద్యాలయాల్లో తరతమ స్థాయి భేదం ఉంది కదా. యూనివర్సిటీ లెవెల్ పాఠం చెప్పేవాళ్ళు వేరే, ప్రాథమిక విద్యా పాఠం చెప్పేవాళ్ళు వేరే. కాబట్టి నువ్వు ప్రాథమిక విద్యా పాఠం చెప్పేవాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏమంటే యూనివర్సిటీ లెవెల్ పాఠం చెప్తారా నాకంటే, ఆ పాఠం ఇక్కడ చెప్పారమ్మా, ఆ పాఠం చెప్పే పాఠశాలకు వెళ్ళి మీరు నేర్చుకోండి అని చెప్తారు. అంతే కాబట్టి మానవుడు కర్మకాండను అనుసరించాలా? చేయాలి. కర్తవ్య కర్మని తప్పక చేయాలి, విశేషంగా చేయకూడదు, కర్తృత్వ భావంతో చేయకూడదు, భోక్తృత్వాన్ని త్యజించాలి. వైరాగ్య బోధోపరతులు లేక జ్ఞానోదయం కాదు. ఇది తగాదా. ఏమంటే ఇన్ని తెలుసుకున్నా మాకెందుకు జ్ఞానం రాలేదు అని ప్రశ్నించారు. అప్పుడు విచారసాగరం అనే గ్రంథం ద్వారా వారు చెప్పిన సమాధానం ఒకటే, నాయనా జ్ఞానోదయం అవ్వాలంటే ఏం ఉండాలి నీకు? వైరాగ్య బోధోపరతులు లేక జ్ఞానోదయం అసాధ్యము. కాబట్టి నువ్వు గురువుని మానసికంగా ఆశ్రయించాలి అంటే గురువుని దేనికి ఆశ్రయించావు? జ్ఞానం కొరకే కదా.
జ్ఞానం
మిగిలిన గురువు ఇవ్వగలిగేది ఏమి ఉండదు. మిగిలిన వాటిలో గురువు యొక్క పాత్ర కూడా ఉండదు. చాలామంది ఇప్పుడు గురువుని ఎట్లా ఆశ్రయిస్తున్నారు?
భౌతిక విషయాలు
ఏమండి మా అబ్బాయికి పెళ్ళి ఎప్పుడు చేయమంటారు? మా అబ్బాయిని అమెరికా పంపమంటారా వద్దంటారా? ఏమండి నన్ను తూర్పుకి వెళ్ళమంటారా పడమటికి వెళ్ళమంటారా? నన్ను ఈ వ్యాపారం చేయమంటారా వద్దంటారా? నేను ఇవాళ మా ఆయనకి అన్నం పెట్టమంటారా మానేయమంటారా? ఇట్లా
నిత్య జీవితంలో వ్యవహారంలో
భౌతిక జీవనానికి ఉపయోగించుకోవడానికి ప్రయత్నిస్తారు. ఒక పిహెచ్డి, ఒక 100 పిహెచ్డీలు, ఒక 1000 పిహెచ్డీలు చేసినటువంటి ఒక మహానుభావుడి దగ్గరికి వెళ్ళి, మహర్షి అయిన వాడి దగ్గరికి వెళ్ళి, ఏమండి నన్ను మా అబ్బాయిని అమెరికా పంపమంటారా వద్దంటారా అంటే ఏం చెప్తాడు ఆయన బ్రహ్మర్షి? ఒక దేశికుడైన మహానుభావుడి దగ్గరికి వెళ్ళి, ఏమండి మా ఆయన నా మీద అరుస్తున్నాడు, నన్ను ఏం చేయమంటారంటే,
పాపం.
ఇప్పుడు ఈయన ఆన్సర్ ఏమని చెప్పాలి? గురువులకు పరీక్షాకాలం అసలు ఇప్పుడు నన్ను అడిగితే శిష్యులకు పరీక్షాకాలం కాదు, గురువులకే పరీక్షాకాలం జరుగుతుంది. ఎందుకనంటే మరి తెలియదనా చెప్పలేడు, కానీ మరి అంత అత్యంత తక్కువ అయినటువంటి స్థాయిలో దాన్ని మరి ఆ చివరున్నవాడు ఈ చివరికి వచ్చి చెప్పాలా వద్దా? అది ఎంత కష్టమో, అది అయితే కానీ నీకు తెలియదు. చాలామందికి ఆయన యొక్క ఆంతరంగిక స్థితిని అర్థం చేసుకోవాలి. సహజ నిర్వికల్ప సమాధినిష్ఠులై నిరతము తమదైనటువంటి తాను లేనటువంటి స్థితి ఎందు నిలకడ చెంది ఉన్నటువంటి వాడిని మనం ఏమని అడుగుతుంటామంటే, ఏమంటే ఈ తలుపు ఎందుకు వేయలేదు, ఏమంటే ఆ గడి ఎందుకు తీయలేదు, ఇది ఇక్కడ ఇలా ఎందుకు చేసావు, అది అక్కడ అలా ఎందుకు చేసావు, ఈ స్పూన్ ఇక్కడ ఎందుకు పెట్టావు, నీకు అది తెలీదా, నీకు ఇది తెలీదా అన్నావు అనుకో, వీడు ఏమని చెప్తాడు?
చూసి ఊరక ఉంటాడు అంతే. ఎందుకని అంటే అదేమో విశ్వానికి అవతల, ఇదేమో శాంతం శరీరానికి అవతల. చూడండి ఎంత దూరం ఉందో. ఇదేమో విశ్వానికి అవతల, ఇదేమో శరీరానికి అవతల. మరి ఈ మధ్య దూరాన్ని ఎట్లా తరిస్తావు? ఇది అంతర్ముఖం అంటే. అంతర్ముఖం అంతర్ముఖం అంటే ఎవరు అందరూ ఏదో దాని ఏదో విపరీతం ఊహించుకుంటున్నారు. అట్లా కాదు, నువ్వు ఈ గట్టు నుంచి ఆ గట్టుకు తరించాలి. తరణం ఎట్లా చేస్తావు అనేది ముఖ్యం. నువ్వు ఎక్కడున్నావు ఇప్పుడు? శరీరానికి అవతల ఉన్నావు. నువ్వు తరించవలసింది ఎక్కడికంటే విశ్వానికి అవతలకి తరించాలి. మరి నౌక ఈ శరీరమే, అక్కడ వేరే నౌక పనికిరాదు. అర్థమైందండి? తప్పనిసరిగా నువ్వు విజ్ఞాన నౌకను ఆశ్రయించాలి ఈ తరణం చేయాలంటే. వేరేమి అక్కడ లాభం లేదు, అశక్తం. అందుకని ఆదిశంకరులు విజ్ఞాన నౌక అని స్వరూపానుసంధానాష్టకం చెప్పారు. మహానుభావులు ఎంతటి విశేషమైనటువంటి ప్రజ్ఞాశీలులో తెలుసుకోవాలి. మానవులకు భూమండలం మీద మానవుడు ఉన్నంతకాలం ఆదిశంకరులు చెప్పినటువంటి అద్వైత స్తోత్రరత్నాలు అవి ఎప్పటికీ మాసిపోవు. ఎందుకనంటే వాటి యొక్క విశేషం అది. ఏ స్థాయి వాడికి ఆ స్థాయి, ఏ స్థాయి వాడికి ఆ స్థాయి. నీకు అవకాశం లేదని ఏ ఒక్కరికి చెప్పలే. మరి వారిని ఆదర్శంగా స్వీకరించినటువంటి మహనీయులందరూ కూడా ఎంత తక్కువ స్థాయికైనా దిగి వచ్చి ఇప్పుడు చెబుతున్నారా లేదా? అడిగేవాడు అక్షరాభ్యాస స్థాయిలో అడిగినప్పటికీ దేశికులైన వారు మరి ఇప్పుడు దిగి వచ్చి వారికి అవసరం లేకపోయినప్పటికీ వారు బోధిస్తున్నారా లేదా? నిజానికి వారికి బోధించవలసిన అవసరం లేదు. ఎందుకని అంటే ఎవరికి బోధించాలి? వారికి అన్యం లేదు. అన్యమే లేనివాడు మరొకరికి ఏమని బోధిస్తాడు? ఎట్లా బోధిస్తాడు? ఎలా తెలియజెప్తాడు? పరమహంస అంటారు, ఏనుగు కూడా ఆరమున చొచ్చాను అంటారు. ఏనుగు కూడా ఆరమున ఎట్లా చొచ్చిందండి? ఇది ఎట్లా సాధ్యం అని నీకు శిష్యుడు కనిపిస్తుంది. గురువుకి ఎలా వచ్చిందట? ఏనుగు గుడారమున చొచ్చాను. శిష్యుడు గుడారం వంటివాడు, గురువు ఏనుగు వంటివాడు. ఏనుగు గుడారంలోకి చేరితే గుడారానికి ఉనికి ఉంటుందా?
ఉండదు.
అది అంతర్ముఖం అంటే, ఇది మానసిక ఆశ్రయం అంటే. ఈ రీతిగా తప్పక మానవుడు ఈ ప్రయాణాన్ని పూర్తి చేయాలి. అట్లా గురువుని ఆహ్వానించాలి.
అట్లా ఎవరైతే ఆహ్వానిస్తారో వాళ్ళు మాత్రమే ఈ ప్రయాణాన్ని పూర్తి చేయగలరు. ఇది మానసిక ఆశ్రయం. నీ మెలకువ, కళ, నిద్ర అనే భేదం లేకుండా నిరంతరాయంగా మానసికంగా ఆశ్రయం. వివాహమైన స్త్రీని అమ్మా నీకు భర్త ఉన్నాడా అంటే ఏమంటుంది? కాబట్టి అప్పుడు మరి ఇక్కడ ఉన్నాడా అంటారు. ఇక్కడ ఉన్నాడా అంటే, ఇక్కడ ఉన్నాడా అంటే అక్కర్లేదు, ఇక్కడ లేకపోవచ్చు. కానీ అప్పుడు ఆవిడకి మానసికంగా భర్త ఉన్నాడా లేడా? ఎల్లకాలం ఉన్నాడు. ఉన్నాడా లేదా? సశరీరుడైనా అశరీరుడైనా ఉన్నాడా లేదా? మరి ఇప్పుడు మానసిక ఆశ్రయమేనా ఇది? మరి మరి మానసిక ఆశ్రయం అంటే ఈశ్వరాశ్రయం కదా. ఇప్పుడు మరి అట్లా ఈశ్వరాశ్రయ పద్ధతిగా ఉన్నామా ఇప్పుడు మనం? అట్లా ఎప్పుడైతే ఉన్నావో అప్పుడేమైంది? అప్పుడు భేదం లేదుగా.
వేదం.
అది మానసిక ఆశ్రయం. అట్లా గురు శిష్య అభేద భావాన్ని పొందడానికి ఉపయోగపడేది ఆ మానసిక ఆశ్రయం.